సో సడన్గా ఆగిపోయేసరికి లైవ్ అయితే ఆఫ్ చేశాను. ఒక్కసారి లైవ్లోకి అయితే రండి.
వస్తలేదండి.
లైవ్ రావట్లేదా?
ఇప్పుడు వచ్చింది.
హాయ్ పెట్టు ఒకసారి, వస్తుంది.
వాయిస్ వస్తలేదు.
పూజిత హాయ్, వాయిస్ వస్తుందా?
ఇప్పుడు
అనుష హాయ్ రా. కేయూసి తిన్నావా అక్క? తిన్నారా? లహరి హాయ్ రా. కే లక్ష్మి హాయ్ లక్ష్మి, బాగున్నావా? పునీత హాయ్. సరీన్ కుమార్ హాయ్ అండి. రేఖ హాయ్ అక్క, తిన్నారా? తిన్నారా అనుష? తిన్నావా అక్క? తిన్నాను. గిరి బోయిన హాయ్ అండి. చిట్టి హాయ్. నాగా బ్లాగ్స్ హాయ్ అండి. లావణ్య హాయ్. మీరు పెట్టుకున్న శారీ కాస్ట్ ఇదా అండి? ఇది 550 శారీస్ అండి. ఏం చేస్తున్నావు అక్క? ఇప్పుడు లైవ్లో శారీస్ చూపిద్దామని. అనుష 250 శారీస్లో ఇప్పుడు చూపిస్తాను. ఆ రెండు పీసెస్ మాత్రమే ఉన్నాయి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అవి ఉంటాయి. అక్క మళ్ళీ వచ్చావా? అక్క బాగున్నావా? బాగున్నావా వంశీ రెడ్డి? హాయ్ అక్క, thank you. Sandhya hi రా. హాయ్ అక్క, saree collections super, thank you so much అమ్మా. తిన్నారా అక్క? తిన్నానమ్మా. హాయ్ అక్క, సూపర్, thank you Mamata. తిన్నావా? భాస్కర్ గౌడ్ తిన్నానండి. మీ శారీ అయితే ప్యాక్ అయిపోయింది పొరుగు. అవునా? క్యాష్ ఆన్ డెలివరీ లేదా అక్క? లక్ష్మి లేదురా, ఆన్లైన్ పేమెంటే. శ్యామల హాయ్. మహమ్మద్ హాయ్ అండి. హాయ్ అక్క, హైదరాబాద్ డెలివరీ ఉందా? ఉందిరా వనజ, హైదరాబాద్కి ఉంది. 250 శారీస్ రీస్టాక్ చేయిస్తావా అక్క? 250 శారీసా? చెప్తాను రా. ఆన్లైన్ పేమెంటా అండి? అవునండి, ఆన్లైన్ పేమెంటే. ప్లీజ్ లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేయొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అక్క? లేదు లావణ్య, ఆన్లైన్ పేమెంట్. అక్క మీరు చాలా బాగా రీల్స్ చేస్తారు, thank you Vamsi Reddy. Veeraboina Sravanthi hi రా శ్రవంతి. లలిత హాయ్, బాగున్నావా? హాయ్ అక్క, super sari, thank you so much అమ్మా. 350 శారీ సూపర్ అక్క. అవునమ్మా, చూపిస్తాను లైవ్లో. ఇంకా చాలా వరకు వెయిట్ చేద్దామని అనుకుంటున్నాను, వచ్చాక అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ 250 శారీస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఒకసారి చూపిస్తాను ఏమేం కలర్స్ ఉన్నాయో. సో 250 శారీస్లో అయితే ఈ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే లైవ్లో బుక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. నేనైతే తీసి పక్కన పెడతాను మీ వీడియోస్. Thank you అండి. హాయ్ అక్క, బాగున్నావా? ఎలా ఉన్నారు అక్క? తిన్నారా? తిన్నారా? మీరు బాగున్నారా? సో 250 శారీలో అయితే ఇది ఉంది.
అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇది అండి, ఈ కలర్ ఉంది. అక్క వీడియో క్లియర్గా లేదు అక్క. ఓ అవునా, వైఫై ప్రాబ్లం ఉన్నట్టుందిరా. నాకు కావాలి అక్క. హారిక ఒకసారి వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి పూర్తి అడ్రస్ అయితే సెండ్ చేయి. హాయ్ అక్క, క్లాస్ నేమ్ చెప్పండి. ఇది వచ్చేసి జారా 250లోని జారా శారీసే ఎక్కువగా ఉంటాయి కదా మనకి. హాయ్ అక్క, పట్టు శారీస్ ఉన్నాయా? పట్టు శారీస్ లేవమ్మా. అక్క నా నేమ్ మెన్షన్ చేయండి అక్క. అశ్విని యాదవ్, హాయ్ అశ్విని అక్క. మీరు కలర్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకో. ఓకే అమ్మా, ట్రై చేస్తాను నెక్స్ట్ టైం. హాయ్ అక్క, ఐఎమ్ లత. బాగున్నారా? బాగున్నా లత, నువ్వు బాగున్నావా? ఇదిగో 250 శారీస్లో అయితే ఈ రెండు శారీస్, ఈ రెండు కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. వెంటనే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి మీకు ఏ కలర్ కావాలి అనేది, ఓకేనా? ఇది అయితే 250. అండ్ 350 శారీస్ ఇవి బ్లాక్లో చూసాం కదా, బ్లాక్ కలర్లో చూపించాను, అందులో కలర్స్ అయితే చూపిస్తాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాను హసీనా. ఇప్పుడు ఉన్న లేటెస్ట్ శారీస్ ఏంటి? అన్నీ లేటెస్ట్యే తీసుకొస్తున్నామండి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? హాయ్ అక్క, హాయ్ దీపు. సో ఇవైతే 350 శారీస్ అండి. 350 శారీస్లో మీరు కట్టుకున్న శారీ మళ్ళీ సేల్ చేస్తారు. ఎలా సేల్ చేస్తామండి కట్టుకున్న శారీస్? క్యాష్ ఆన్ డెలివరీ పెడతండి అక్క. క్యాష్ ఆన్ డెలివరీ లేదురా అక్క. ఎలా ఉన్నావు? బాగున్నాను శృతి. సో 350లో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. వన్స్ బ్లూ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మ్యామ్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. ఓకే అండి. 350 శారీస్లో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలరు. ఆ యొక్క బాగున్నావా? బాగున్నానమ్మా. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి బ్లాక్. హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నా కావ్య. ఇదిగో ఇవి వచ్చేసి 350 శారీస్ అండి. సేమ్ శారీ 100 రూపీస్ అయితే తీసుకోండి అక్క. మీరు అక్కడ అను యాదవ్ హాయ్ రా. హాయ్ అక్క. ఇదిగో 350 శారీస్ అయితే ఇవి. ఇందులో ఉన్న కలర్స్ 350 శారీస్లో. వీడియో క్లియర్గా లేదు, స్ట్రైక్ అవుతుంది. ఓ అవునా, ఒకసారి లైవ్ చెక్ చేయగలరా? హాయ్ అక్క, నేను సౌజన్య బెంగళూరు నుంచి. I'm class seventh now.
Clarity
Clarity ఉందా?
క్లారిటీ వచ్చింది.
ఖమ్మం డెలివరీ చేస్తామండి. ప్లీజ్ లైవ్లో కాల్స్ అయితే చేయొద్దు. నాకు ఎల్లో శారీ కావాలి. ఒకసారి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి రా.
అక్క మీరు శారీ మీకు హాయ్ అక్క, హాయ్ ఫ్రమ్ బల్లెర్ల. శారీ బాగున్నాయి అక్క, thank you so much అండి. సో ఇది వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే 550 అండి. పికాక్ మిర్రర్ శారీస్ ఇవైతే ఇక్కడ మనకి బార్డర్లోకి కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. ఇదిగో కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చిన్న చిన్న మిర్రర్స్ కూడా వస్తాయి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది శారీ వైజ్గా అయితే, చాలా చాలా బాగుంది శారీస్ అయితే. ఇదిగో బ్లాక్ కలర్ వచ్చింది, బార్డర్ మిర్రర్స్లో అయితే వచ్చింది. ఇక్కడ మాత్రం పళ్ళు పాటు నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగో పళ్ళు పాటలో అయితే ఇలా రాధాకృష్ణన్ తోటి పూర్తి డిజైన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూడండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్లో బ్లాక్లో వచ్చింది బ్లౌజ్ అయితే. అక్క హాయ్, నా my name Manoj Yadav. Hi Manoj Yadav, మీరు శారీస్ చాలా బాగున్నారు అక్క. Thank you Soujanya. YouTube me family కోసమే. హెడేక్ వస్తే ఎందుకు వస్తున్నారండి లైవ్కి? రాకండి, మా ఛానల్ని ప్రమోట్ చేయండి. ఛానల్స్ నేనేం ప్రమోట్ చేయట్లేనండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా మంచి కలర్లో ఉంది. Blue, sky blue and pink కాంబినేషన్లో ఉంది. అక్క డ్రెస్సెస్ తీసుకురండి, ట్రై చేస్తాను రా నెక్స్ట్ టైము, ఓకేనా? ఇది వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇది మంచి లావెండర్ కలర్, డార్క్ బ్లూ కలర్లో వచ్చింది. ఎక్కడికైనా పంపిస్తాం మమ్మీ, ఎక్కడికైనా పంపిస్తామండి. ఇగో ఇది వచ్చేసి brinjal and dark blue. Dresses లేవమ్మా. ఇది వచ్చేసి లైట్ పింక్ రామా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. లైట్ పింక్ రామా గ్రీను ఇదిగో ఇలా ఉంది. హాయ్ అక్క, కరీంనగర్కి పంపిస్తారా? పంపిస్తారా కరీంనగర్కి కూడా. ఇంకొక కలర్ ఇది. ఇంకో కలర్ వచ్చేసి మంచి పెసర రంగు అండ్ మెరూన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. 550 free shipping, 550 free shipping అండి. WhatsApp number only WhatsApp voice message చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. 9959015684 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, ఓకేనా? హాయ్ అండి, బాంబేకి పంపిస్తారా? పంపిస్తామండి. కావాలి అక్క, అలా తీసుకోవాలి. వాట్సాప్ నెంబర్కి ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టరా, నేనైతే శారీ అవైలబిలిటీలో చెక్ చేస్తాను, ఓకేనా? శారీ ప్రైస్ 550 అండి. ఇది కూడా ఏమంటారు, ఇది రామా గ్రీన్ అంటారు కదా, రామా గ్రీన్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. భూపాల్పల్లికి కూడా వస్తుందమ్మా.
వాట్సాప్ వస్తుంది చూడరా ఒకసారి. 9959015684. ఇదిగో ఇదైతే ఇంకొక కలర్ అండి 550లో. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. Thank you Soujanya. Saris అయితే చాలా బాగున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ రా అసలు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగో చిన్న చిన్న మిర్రర్స్ వచ్చేసి బాగుంది. ఇక్కడ ప్రింట్ అయితే చాలా చాలా బాగుంది. డ్రెస్ కూడా తీసుకురండి అక్క. ఓకేరా, ట్రై చేస్తాను అక్క. హన్మకొండ ఎర్రగుట్ట వస్తుందా అక్క? వస్తుందిరా హన్మకొండ కూడా. ఇదిగో ఇది ఇంకొకటి వచ్చేసి ఇదిగో pink and dark blue combination, bottle green ఉంటుంది కదా, అది రెండు మిక్స్డ్. తిన్నవాక శారీస్ బిజీ. హాయ్ అక్క, నా నేమ్ చిన్నారి తల్లి, మెన్షన్ చేయండి అక్క. డ్రెస్సెస్ లేవా అక్క? డ్రెస్సెస్ లేవురా, నెక్స్ట్ టైం చేద్దాము. కొత్తగూడ కూడా వస్తుందమ్మా. సో ఇవైతే 550 శారీస్ అండి. ఇందులో కలర్స్ అయితే ఇవి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఒక్కసారి మీరు ఈజీగా ఉంటుంది అక్క. చల్లారి రాజపేట మండలకి వస్తుంది. వస్తుందమ్మా. రేట్స్ తక్కువగా పెట్టండి. Pink my favourite colour. ఓ అవునా సౌజన్య. ఇంకొక కలర్ వచ్చేసి నేను చూపిస్తాను. ఇవి అయితే 350 శారీస్ అండి. మంచి ఫ్లవర్ డిజైన్స్ వచ్చిన శారీస్, 350 శారీస్ చాలా చాలా బాగున్నాయి. తెలంగాణలో క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? లేదండి, నాకు అది కావాలి. మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. హాయ్ అక్క, నా నేమ్ చెప్పండి అక్క. Okay Vamsireddy. Hi Vamsireddy. I'm Shilpa. Hi Shilpa గారు, వస్తుందండి కర్ణాటక కూడా. ఇదండి 350 శారీస్లో ఇది ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. శారీ వైజ్గా కూడా డిజైనర్ శారీ లాగా ఉంటుంది. ఇది వన్ కలర్. ఇందులో శారీ వచ్చి అక్క మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. Pandu Yadav, thank you so much. ఇందులో నేనైతే శారీ బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా మనకు ప్లెయిన్లో వస్తుంది.
నెంబర్ పంపురా.
Last number.
ఇదిగో ఇదైతే బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఈ డిజైన్లో వస్తుంది. మంచి రోజ్ ఫ్లవర్స్ డిజైన్లో వస్తుంది శారీ అయితే. ఇది ఫస్ట్ కలరు. 350 సారీస్ అండి ఇవి. ఇవి 350 శారీస్లో ఇంకొక కలరు ఇది. వర్ష హాయ్ రా, thank you so much Varsha, thank you so much. Swathi hi రా, మీ వీడియోస్ రోజు చూస్తూ ఉంటాం, thank you so much అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. అక్క మీరు అంటే మా పాపకి చాలా ఇష్టం, thank you పండు యాదవ్ గారు. అక్క నా హ్యాండ్ నేమ్ చెప్పండి. ఇదిగో ఇంకొక కలర్ అండి, మీ నెంబర్ పంపు. ఇదిగో సో 350 శారీస్లో ఇంకొక కలరు. చాలా చాలా బాగున్నాయి అక్క. తిన్నావా? తిన్నారా సౌజన్య? 350 సారీస్. ఇదిగో సూపర్ కలెక్షన్ సిస్టర్. సో ఇప్పుడైతే లైవ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా వస్తుంది. ఒకసారి ఈవినింగ్ కూడా లైవ్ అనేది చేస్తాను, మళ్ళీ క్లియర్గా అయితే చేస్తాను. 350 శారీస్లో ఇదొక కలర్ అమ్మా. పట్టు శారీస్ లేవురా, పట్టు శారీస్. తిన్నావా అక్క? తిన్నానా అని. మీరు తిన్నారా అక్క? మీ నెంబర్ చెప్పండి అక్క ప్లీజ్. చెప్పాను కదమ్మా వాట్సాప్ నెంబరు, వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఇదిగో ఇంకొక కలర్ 350లో ఇంకొక కలర్ ఇది. హాయ్ అక్క. Hi Anu. Sai hi. Soujanya thank you రా. రవలి హాయ్. ఇంకొక కలర్ అండి 350లోని. వీడియో క్లారిటీగా లేదక్క, చెక్ చేసుకో. అవునా, వస్తుందిరా. కాటన్ శారీస్ లేవండి. అండ్ లాస్ట్ కలరు 350లో ఇది లాస్ట్, చాలా బాగుంది మేడం. మా విలేజ్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్ అమ్మా. ఇదిగో ఇదైతే లాస్ట్ కలర్. హాయ్ అండి. హాయ్ అక్క, తిన్నావా? సూపర్ సూపర్. 500 శారీసా? అవునా శిరీష, హాయ్ రా, బాగున్నావా? ఎలా ఉన్నావు? రోజ్ శారీస్ చాలా బాగున్నాయి అక్క. అవును సౌజన్య, చాలా బాగున్నాయి. పింక్ శారీస్ లేవా అండి? అయిపోయాయి అక్క. కలెక్షన్కి వెళ్ళడానికి dresses next time try చేద్దాం రా, సరదాగా వస్తాయి అక్క. వాట్సాప్ నెంబర్ మెన్షన్ చెయ్యు. ఓకే అమ్మా, చేస్తాను. శిల్ప హాయ్. ఇవైతే 350 శారీస్ అండి. ఓన్లీ వాట్సాప్ 9959015684 నెంబర్కి మాత్రం ఓన్లీ వాట్సాపే, కాల్స్ మాత్రం చేయొద్దు. మీరు చేసినా కానీ లిఫ్ట్ చేయరు, అది నా దగ్గర ఉండదు, నేనే రిప్లై ఇస్తాను. కానీ లిఫ్ట్ అయితే చెయ్యను. మీరు కట్టుకున్న శారీ అయితే 550 శారీ రా, ఇది చాలా బాగుంది. సో ఇక్కడికైతే ఇదిగో మంచి కలంకారీ డిజైన్, రాధా ప్రింట్ డిజైన్లో వచ్చింది. బ్లాక్ స్టిచ్చింగ్ బ్లాక్ స్టిచ్చింగ్ వస్తాయి చూస్తారా? సారీస్ ఒకసారి చూపించండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ సారీస్ లేవండి, అయిపోయాయి అయిపోయాయి. స్లోగా చెప్పండి. ప్రతి వీడియోకి టైటిల్ కింద ఉంటుందమ్మా, ఒకసారి చూడండి. హాయ్ అక్క, హాయ్. ఎంత టైం పడుతుంది అక్క డ్రెస్సెస్ రావడానికి? డ్రెస్సెస్ కొంచెం ఆలోచించాలరా అక్క. ఈరోజు శారీ అన్నీ లైవ్లో చూసాను, ఒకసారి చూడండి. మీ వాయిస్ చాలా బాగుంది అక్క, thank you రా సౌజన్య అని. హాయ్ అక్క. పావని హాయ్ రా. అక్క మీరు కట్టుకున్న శారీ బాగుంది. అవునరా, 550 సారీస్ అయితే ఇవి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. కలర్స్ ఉన్నాయిరా, చూపించాను ఒక్కసారి లైవ్ స్టార్టింగ్లో. హాయ్ అండి, మీ hard work super, thank you so much అండి శ్రీనివాస్ గారు. మీ విజయవాడకు కూడా వస్తాయి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయండి. సమీరా హాయ్ రా. సంధ్య హాయ్. షీలా హాయ్. ఇన్స్టాగ్రామ్ ఉందా మీకు? ఉందండి. మీ తమ్ముడికి ఏం షాప్ ఉంది? హెరిటేజ్ పార్లర్ అండి. మీరు కట్టుకున్న కలర్స్ అయితే ఉన్నాయిరా, ఇందులో కలర్స్ అవన్నీ చూపించాను. షార్ట్ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి. ఒకవేళ వీలుంటే మాత్రం ఈవినింగ్ అయితే లైవ్లోకి అయితే మళ్ళీ కలుద్దాం. లైవ్ పెట్టుకుందాం అనేది నేను మెన్షన్ చేస్తాను. ఓకేనా, బాయ్ అండి. ఈ రోజు అయితే లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఓకే బాయ్. మరి ఈరోజు.